హాయ్ హలో అండి, అందరికీ నమస్తే అండి. Welcome back to our channel Padmashri collections mini vlog. ఈరోజు మినీ వ్లాగ్లో gold prices ఒకసారి చెక్ చేద్దామండి. gold prices ఎంత ఉన్నాయో చెక్ చేసే ముందు మన ఛానల్లో లాంగ్ వీడియోస్లో కంటెంట్ ఏముంటుంది అంటే కొత్త వాళ్ళ కోసం చెప్తున్నానండి. ఆడవాళ్లకు ఇంటి నుంచే ఎట్లా ఎర్నింగ్స్ చేసుకోవాలి, చక్కగా మనీ సేవింగ్స్ ఎలా చేయాలి, గోల్డ్ సేవింగ్స్ ఎలా చేయాలి, సిల్వర్ సేవింగ్స్ ఎలా చేయాలి. గోల్డ్ ప్రైస్ మరీ కూడా ఇప్పుడు ఆకాశాన్ని అంటుతుందండి. ఇలాంటి సిచ్యుయేషన్స్లో ఆడవాళ్ళు కూడా మంచిగా ఫైనాన్షియల్గా ఎదగాలి అనుకుంటారు కదండి. ఇంట్లో ఎవరి మీద డిపెండ్ కాకుండా ఆడవాళ్ళు ఫైనాన్షియల్గా ఎట్లా ఇండిపెండెన్సీ కలిగి ఉండాలి, బోలెడు బిజినెస్ ఐడియాస్ మన ఛానల్లో ఉంటాయండి. ఈరోజు కూడా ఇంట్లో ఉన్నటువంటి ఓల్డ్ శారీస్తో కూడా మనం ఎట్లా బిజినెస్ చేయొచ్చు ఒక వీడియో చేశాను, తప్పకుండా విజిట్ చేయండి. వీడియో చూశాక మీ అభిప్రాయం కామెంట్లో పెట్టండి. ఇక gold prices ఈరోజు 22 క్యారెట్ 7,745, 24 క్యారెట్ 8,449 మరియు సిల్వర్ 107 రూపాయలు పర్ గ్రామ్ అయితే ఉందండి. For more videos please like and subscribe. Thank you.